Hello friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So మనకైతే ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నెల నెల పెన్షన్లకు సంబంధించిన సో చాలామంది పెన్షన్లు పడలేదని అయితే కామెంట్ చేస్తున్నారు. సో మనకి ఎక్కడ సైడ్ సంబంధించిన హైదరాబాద్ దిక్కు సంబంధించిన మేడ్చల్, మల్కాజ్గిరి, బోయిన్పల్లి మరియు సిరికొండ, మనకైతే ఇక్కడ చూసినట్టయితే కొండాపూర్ ఇటువంటి జిల్లాల వారికి ఏదైతే ఇటువంటి మండల్లో ఉన్న ప్రతి హైదరాబాద్ దిక్కున్న మండల్లో కానీ విలేజ్లలో కానీ ఏదైతే టౌన్లలో కానీ ఉన్న మనకైతే అక్కడ సైడ్ వాళ్ళందరికీ చాలా మందికి అయితే ఇప్పటివరకు అయితే పెన్షన్ డబ్బులు కూడా రాలేవు. సో మనకైతే ఇప్పటివరకు మన రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్, సిరిసిల్ల మనకైతే ఏవేవైతే జిల్లాలు ఉన్నాయో మేడ్చల్, మల్కాజ్గిరి, మల్కాజ్గిరికి సంబంధించిన వేరేది మనకైతే ఇటు సైడ్ సంబంధించిన నిజామాబాద్, మెదక్, నిర్మల్, కామారెడ్డి, మేడ్చల్, సిద్దిపేట మనకైతే ఇటువంటి జిల్లాల వారికైతే పెన్షన్ డబ్బులు అనేది పడినట్టు చెప్పారు. సో అలాగే మనకైతే నిన్న చూసుకున్నట్టయితే మహబూబ్ నగర్, మనకైతే నల్గొండ, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల మనకి ఇతరులకు సంబంధించిన ఇటువంటి జిల్లాల వారికి నిన్నటి వరకు అయితే పెన్షన్ డబ్బులు అయితే పడ్డాయి. సో మనకైతే నిన్నటి రోజు వరకు ఈరోజు మన నిన్నటి రోజు వరకు అన్ని జిల్లాల వారికి సగంగా జమ చేయడం అయితే జరిగింది. సో నిన్న పెన్షన్ డబ్బులు పడని వారికి సో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే ఓన్లీ ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో పడతాయో సో అటువంటి వారికి మాత్రమే సో ఈరోజు బ్యాంక్ అకౌంట్లోకి పడడానికి అవకాశం ఉంటుందా, లేదంటే రేపు ఈ డబ్బులు అనేది పడతాయా, లేకపోతే మనకైతే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏదైనా సర్వర్ డౌన్ అయ్యి పింఛన్ ఇంకా లేట్ కావడానికి ఛాన్స్ ఉంటుందా, లేదా ఈ పింఛన్లు అనేది ఏ తారీఖు వరకు మా బ్యాంక్ అకౌంట్లో పడతాయి అనేది చాలామంది అయితే అడుగుతున్నారు. సో దీనిపైననే మనకైతే వీడియోని అయితే తీసుకుని అయితే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. సో దీంతో పాటు మనకైతే ఏదైతే కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ కూడా తీసుకొని రావడం అయితే జరిగింది. సో అలాగే ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు సంబంధించిన మనకైతే రెండు వేల రూపాయలు అనేది పెన్షన్ పెన్షన్ డబ్బులతో కాకుండా మనకైతే ఒక నెలలో ఈ రెండు వేల రూపాయలు మహిళల ఖాతాలో జమ చేస్తున్నట్టు కూడా కొత్త న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో ఆ మహిళలకు సంబంధించిన రెండు వేల రూపాయలు ఎవరెవరికి జమ చేయబోతున్నారు, ఎంత ఏజ్ ఉండాలా డబ్బులు పొందాలంటే, సో అలాగే ఆ రెండు వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారు, సో మరియు ఎప్పటి వరకు అందిస్తారు అన్న దానిపై పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని మేము ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే ప్రతి అప్డేట్ అనేది మిస్ కాకుండా అయితే తెలుసుకుంటారు. సో అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే మీరైతే ఎటువంటి అప్డేట్ అనేది మిస్ కాకుండానైతే మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. సో వీడియోని అయితే ఒక చిన్న లైక్ వేసుకొని మనమైతే అప్డేట్లో వీడియోలోకి అయితే వెళ్దాం. ఏదైతే మన రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం లేదు ఈ నెలలో. సో ఈ నెలలో మనకి అవే పాత పెన్షన్లు అనేది జమ చేస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. సో ఏదైతే పాత పెన్షన్లు కూడా మనకైతే పెన్షన్లు జమ చేస్తున్న వాటి ఈ రోజుకి నాలుగు రోజులు అయినప్పటికీ చాలామందికి అయితే పెన్షన్లు అనేది పడడం లేదనేది చెప్పడం అయితే జరిగింది. సో నేను ఏదైతే కమ్యూనిటీ పోస్ట్లో పెట్టానో పెన్షన్లు తీసుకున్న వారు కామెంట్ చేయండి, తీసుకున్న వాళ్ళు ఏ జిల్లాలో కామెంట్ చేయండి అని అడిగితే మనకైతే పేమెంట్ not received at అనేది కామెంట్ అయితే చేస్తున్నారు. సో చాలామంది. సో ఇటు సైడ్ హైదరాబాద్ సంబంధించిన మేడ్చల్, మనకైతే మల్కాజిగిరి, బోయిన్పల్లి, మనకైతే ఇటువంటి జిల్లా, ఇటువంటి మండలాల్లో హైదరాబాద్ సైడ్ సంబంధించిన ఏరియాలోనైతే పెన్షన్ డబ్బులు అనేది అకౌంట్లోనైతే పడలేవంట. సో మనకైతే ఎవరైతే పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకుంటున్నారో సో ఈరోజు వాళ్ళకైతే పెన్షన్ అనేది రావు. సో ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ హాలిడే కాబట్టి మనకైతే పెన్షన్లు అనేది పంచడం లేదు ఈరోజు ఎవరైతే పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటారో. సో కానీ ఎవరైతే బ్యాంక్ అకౌంట్లో నెల నెల పెన్షన్ డబ్బులు అనేది పంపిస్తారో సో అటువంటి వారికి మనకైతే ఈరోజు కూడా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడడానికి అయితే అవకాశాలు అవుతున్నాయి. సో ఎవరైతే అర్హులై ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులు ప్రతి నెల తీసుకునేవారు, సో ఈరోజు బ్యాంక్ అకౌంట్లో పడడానికి అయితే చాలా వరకు అయితే ఛాన్సెస్ అయితే ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. సో నిన్నటి వరకు ఎటువంటి జిల్లాల వారు, ఎటువంటి మండలాల వారు డబ్బులు పెన్షన్ డబ్బులు పడలేవో సో ఈరోజు మధ్యాహ్నం నాలుగు గంటల వరకు అయితే పెన్షన్ డబ్బులు అనేది పడడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో అప్పటి వరకు మీ బ్యాంక్ ఖాతాను మరియు మీ మెసేజ్లు అయితే వస్తున్నాయా లేదా అనేది చూసుకోండి. సో దీంతో పాటుగా ఒకవేళ బ్యాంక్ మెసేజ్ రాకపోతే ఏం చేయాలన్న దానిపై కూడా మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. సో ఎవరికైతే బ్యాంక్ మెసేజ్ రాదో ఖచ్చితంగా వాళ్ళైతే ఆగండి, ఈరోజు రేపు అయితే చూడండి. ఎటువంటి పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు పడకపోతే, సాయంత్రం వరకు పడకపోతే సో ఖచ్చితంగా రేపు రేపు మళ్ళా మధ్యాహ్నం దాకా కూడా చూడండి. ఒకవేళ రేపు కూడా పడకపోతే మీ పెన్షన్ సంబంధించిన ఎంపీడీఓ కార్యం లేదా ఆ మండల ఆఫీస్లోకి వెళ్ళి అయితే ప్రజాపాలన పత్రం చూపించి దానికైతే మీరైతే పెన్షన్ డబ్బులు అర్హులై ఉన్నా మాకైతే డబ్బులు పడడం లేదంటే వాళ్ళైతే చూసి మీ పెన్షన్లకు సంబంధించిన దాన్ని ఏమైతే చేయాలో వాళ్ళైతే చేసి మీకైతే చెప్తారు. సో అలాగే ఒకవేళ అక్కడ కూడా తెలియకపోతే ఆ పెన్షన్ అనేది ఒక నెల కట్ అయినట్టు అనేది మనకైతే అర్థం చేసుకోవచ్చు. సో ఎందుకంటే మనకైతే చాలామంది పెన్షన్ లబ్ధిదారులు సంవత్సరం లోపు ఒక నెల పెన్షన్ అనేది ఇవ్వరు. సో అది ఎందుకనేది మనకైతే తెలియదు. రాష్ట్రం నుంచి ప్రభుత్వం నుంచి ఆ పెన్షన్ అనేది కట్ చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. సో చాలామంది జూన్లో నెలలో పెన్షన్ తీసుకున్నప్పుడు జూన్లో నెలలో చాలామంది పెన్షన్ అనేది కట్ అయినట్టయితే మనకైతే తెలుసు ఏదైతే. సో ఇటువంటి పెన్షన్లు కట్ అవుతున్నాయి కాబట్టి సో చాలామంది అయితే స్ట్రిక్ట్గానైతే ఉండండి మీ పెన్షన్ల పైన. సో ఎందుకంటే కొత్త పెన్షన్లు కూడా మనకు రానున్న రెండు నెలల్లో నెలల్లో పడతాయి కాబట్టి మనకైతే ఏదైతే ఏదైతే పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నారో ప్రభుత్వం నుంచి సో వారే నెల నెలకు కట్ చేయడం అయితే జరుగుతుంది అయితే. సో ఇటువంటి వారి పెన్షన్ అనేది కట్ చేస్తున్నారు కాబట్టి మీరు రోజు రోజు మనకైతే బ్యాంక్ అకౌంట్ చెక్ చేసినట్టయితే మీ పెన్షన్ డబ్బులు అనేది పడుతున్నాయా పడడం లేదైతే తెలుసుకోవచ్చు. సో చాలామంది పెన్షన్లు అనేది రెండు నెలలు పెన్షన్ తీసుకునే వారికి ఒక నెల పెన్షన్ అయితే ఖచ్చితంగా కట్ చేస్తున్నాం అని అయితే మనకైతే ఎటువంటి ఆధారం అయితే లేవు. కానీ ఆ ప్రభుత్వం నుంచి అయితే ఆ పెన్షన్లు అనేది తీసుకున్నట్టే చూపిస్తుంది. సో ఇలాంటి వారందరూ దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఖచ్చితంగా నెల నెల పెన్షన్ తీసుకోవాలని. సో ఏ రెండు నెలలు పెన్షన్ ఆపినా ఖచ్చితంగా ఒక పెన్షన్ అయితే ప్రభుత్వం నుంచి కట్ చేసుకుంటుంది. సో ఇది ఇలాగుంటే మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. సో అదేంటంటే మనకైతే ఏదైతే మహిళలకు రెండు వేల నుంచి పదిహేను వందల రూపాయలు అనేది ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో దేని విషయంలోనంటే ఏదైతే మనకు సీఎం కేసీఆర్ గారు హయాంలో ఉన్నప్పుడు మనకైతే బతుకమ్మ చీరలు ఏదైతే పంపిణీ చేస్తుండేనో, సో ఆ బతుకమ్మ చీరల పంపిణీ ప్లేస్లో మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సందర్భంలో, మనకైతే కొత్త ప్రభుత్వం వచ్చిన సందర్భంలో ఆ చీరలు అనేది తీసివేసి ఆ చీరలు కొనుక్కోమని మనకైతే పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ఇచ్చే యోజనలో మన రాష్ట్ర ప్రభుత్వం ముందైతే తెలుసుకోవచ్చు. సో దీనిపైననే కీలక సమావేశం జరిపించుకొని మనకైతే బతుకమ్మ రాకం బతుకమ్మ పదిహేను వారం రోజుల ముందు, దానికంటే ముందైతే మనకైతే బతుకమ్మ చీరలకు సంబంధించిన మనకైతే డబ్బులు అనేది జమ జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన మన రాష్ట్ర ప్రభుత్వ మంత్రులందరూ కలిసి సర్వే అనేది చేసుకొని ఎంతమంది మహిళలు ఉన్నారు, సో ఎంతమందికి డబ్బులు అనేది వర్తిస్తాయి, సో ఎంత ఇస్తే ప్రభుత్వం దగ్గర ఉన్న డబ్బు అనేది సరిపోతుంది, సో ఎన్ని డబ్బులు ఇవ్వాలన్న దానిపై చర్చనైతే జరుగుతుంది. సో అలాగే డబ్బు అనేది ఇంకానైతే ఫిక్స్ కాలేదు ఒక్కొక్కరికి ఎంత చొప్పున ఇవ్వాలనేది. సో మ్యాక్సిమం పదిహేను వందల నుంచి మనకైతే ఐదు వందల రూపాయలు ఇచ్చే మనకైతే ఛాన్సెస్ అయితే చాలా వరకు ఉన్నాయి. సో వెయ్యి రూపాయల నుంచి ఐదు వందలు లేదా పదిహేను వందల రూపాయలు. సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళలకు ఎవరైతే రేషన్ కార్డు మీద మనకైతే రేషన్ చీరలు అయితే తీసుకుంటున్నారో బతుకమ్మ సందర్భంగా మహిళలకు, ఆడపడుచులకు అందరికీ కలుపుకొని డబ్బులు ఇస్తూ వాళ్ళని చీరలు కొనుక్కోమని అయితే ఆ డబ్బులు అనేది ఇస్తున్నామని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించిన విషయం అయితే ఇది మహిళలకు సంబంధించిన. అలాగే కొత్త పెన్షన్ల పైన కూడా మనకైతే రానున్న మూడు నాలుగు రోజులలో కూడా ఆ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు అన్న దానిపై కూడా ప్ర ప్రభుత్వం నుంచి ఒక నోటీస్ అయితే రాబోతుంది. సో అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. సో పెన్షన్ డబ్బులు రాని వాళ్ళందరికీ సో ఈరోజు బ్యాంక్ అకౌంట్లో కూడా ఈరోజు కూడా వర్కింగ్ డే వారికి సో ఈరోజు కూడా బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. సో రేపటి నుంచి కూడా పోస్ట్ ఆఫీస్లో తీసుకునే వారు కూడా రేపటి నుంచి డబ్బులు అనేది జమ అవుతాయి. సో ఇప్పుడున్న అప్డేట్ అవుతుంది. ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్లో ముందు ముందు వస్తాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.